కరోనా విషయంలో వైద్య నిపుణులు కొత్త కొత్త అంశాలను తెర మీద తీసుకొస్తున్నారు. కరోనా అయితే దేశవ్యాప్తంగా చిన్న చిన్నగా క్రమక్రమంగా పెరుగుతోంది, వ్యాప్తి చెందుతోంది. ఇప్పటికే తాజాగా ఒక్క రోజులోనే కరోనాకు సంబంధించి దేశవ్యాప్తంగా ముగ్గురు మరణించారు. ప్రతి రాష్ట్రంలో కూడా కోవిడ్ సంఖ్యలు అయితే పెరుగుతున్నాయి. అయితే నిపుణులు చెబుతున్నది ఏంటంటే కరోనాలో ఇప్పుడు వచ్చింది కొత్త వేరియంట్ అంట. దీనికి బూస్టర్ డోస్ తీసుకోవాలి, కాకపోతే అది వైద్యుల సూచన మేరకు తీసుకోవాలి. అయితే ఈ కొత్త వేరియంట్తో భయపడాల్సిన అవసరం లేదు, కానీ తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదే తాజాగా వైద్య నిపుణులు చెబుతున్నారు. దేశంలో కరోనా మళ్ళీ విస్తరిస్తోంది. ఒక రకంగా సినిమా భాషలో చెప్పాలంటే కోవిడ్కి సీక్వెల్ అట ఇది. కరోనా వైరస్ రీ రిలీజ్ అయింది. గతంలో ఈ వైరస్ హర్రర్ సినిమాలా భయపెట్టింది, కానీ తాజా సీక్వెల్ తీవ్రత కాస్త తక్కువే అంట డాక్టర్లు చెప్తున్నమాట ఇది. ఢిల్లీ, మహారాష్ట్ర, కేరళ, ఆంధ్ర, తెలంగాణలో మరోసారి కరోనా కేసుల సంఖ్య అయితే పెరుగుతున్న నేపథ్యంలో ఈ కొత్త వైరస్ గురించి senior consultant general medicine and senior physician doctor Udaylal కీలక విషయాలు అయితే చెప్పుకొచ్చారు. చాలా మందిలో ఎక్కువగా లక్షణాలు అయితే కనిపించట్లేదట, అలాగే నిర్లక్ష్యం చేయొద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే గతం లక్షణాలకు అదనంగా ఈసారి డయేరియా, తీవ్ర అలసట ఇవన్నీ వస్తున్నాయట. డయేరియా కదా అని లైట్ తీసుకుంటే అందులో కూడా కరోనా వేరియంట్లో ఇది ఒక భాగం అట. అలాగే ఎక్కువగా అలసటగా ఉండడం అంటే వాళ్ళకి ఎందుకంటే బీపీ, షుగర్స్, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అలసటగానే ఉంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ వేరియంట్ వాళ్ళలో ఉందో లేదో తెలియాలి అంటే వాళ్ళు రోగ నిరోధక శక్తికి పెంపొందించే ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అలాగే మెడికల్ పరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కరోనాకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం అవి తీసుకుంటూ ఉండాలి. కాకపోతే ఈ వేరియంట్ మనిషిని ప్రాణాంతకంగా తీసుకెళ్ళిపోయే అంత భయంకరమైన వేరియంట్ కాదు, అంటే మనిషిని చంపేసే అంత వేరియంట్ కాదు. కానీ ఆ లక్షణాలు మాత్రం మనిషిని కృంగదీస్తాయి, అనారోగ్య బారిన పడేలా చేస్తాయి కొన్నాళ్ళు. ఇందులో ఇప్పుడు ఎక్కువ మరణిస్తున్న వాళ్ళు కూడా అరవై ఏళ్లకు పైబడిన వాళ్ళే ఎక్కువ మరణిస్తున్నారు. ఇప్పుడు నిన్న ఒక బుధవారం రోజు మొత్తం దేశవ్యాప్తంగా ముగ్గురు ఒకేసారి కరోనాతో మరణించారు. వాళ్ళందరూ కూడా అరవై, అరవై ఒకటి, అరవై ఏడు, అరవై ఏళ్ళ పైన ఉన్న వాళ్ళే ఉన్నారు వాళ్ళు ముగ్గురు కూడా. సో ఇటువంటి నేపథ్యంలో చిన్నారులు జాగ్రత్తగా ఉండాలి, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి, నడి వయసులో ఉన్న వాళ్ళు కూడా తగిన కేర్ అయితే తీసుకోవాలి. కాకపోతే ఆందోళన చెందాల్సినంత భయంకరమైన వేరియంట్ అయితే ఈసారి కాదు అనేది వైద్య నిపుణులు చెప్తున్నారు. మరి.